Trump దెబ్బతో ప్రపంచ మార్కెట్లన్నీ ఈరోజు పతనమయ్యాయి. ముఖ్యంగా మన ఇండియా మార్కెట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇలా బ్లడ్ బాత్ అని మనం అనుకోవచ్చు. ఉదయం మూడు వేల పాయింట్ల లాస్ట్లో ఒక ప్రారంభమైన మార్కెట్ అయితే తాజాగా అయితే తగ్గుతూ వచ్చింది. ప్రస్తుతం మనం మార్కెట్ ముగిసిన సమయం చూసినట్లయితే Sensex రెండు వేల రెండు వందల ఇరవై ఆరు పాయింట్లు అయితే నష్టపోయింది. ఇక నిఫ్టీ చూసుకున్నట్లయితే ఏడు వందల నలభై రెండు పాయింట్లు అయితే నష్టపోయింది. మనం ఈ పతనం గురించి మాట్లాడుకున్నట్లయితే ముఖ్యంగా Trump సుంకాలు అంటే అమెరికా పలు దేశాలపై అయితే సుంకాలు విధిస్తూ అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే మార్కెట్ ప్రపంచ మార్కెట్లు అయితే పతనమయ్యాయి. మనం ముఖ్యంగా మాట్లాడుకోవాలంటే మన ఇండియాపై Trump ప్రభావం ఎలా ఉండబోతుంది, మన మార్కెట్ ఇలాగనే పడిపో పడతాయా, భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే Trump ముఖ్యంగా చైనాను, తైవాన్ను టార్గెట్ చేస్తూ అయితే సుంకాలు విధించారు. ఇండియాపై చాలా తక్కువ, అంటే మనం చెప్పుకోవాలంటే చైనా, తైవాన్ కంటే ఇండియాపై చాలా తక్కువ సుంకాలు విధించారు. అయినప్పటికీ కూడా ఈ సుంకాలు పెంచడం వల్ల అమెరికాలో ఆర్థిక సంక్షోభం వస్తుందని ఒక భయంతో అయితే ప్రపంచ మార్కెట్లు అయితే పతనమయ్యాయి. ముఖ్యంగా మనం ఐటీ ముఖ్యంగా మనం ఐటీ సెక్టర్ గురించి మాట్లాడుకున్నట్లయితే మనకి ఎక్కువ శాతం ఐటీ ఆర్డర్స్ మొత్తం అమెరికా నుంచి వస్తాయి. దాదాపు యాభై శాతం వరకు ఆర్డర్స్ ఐటీ ఎగుమతులు మనం అమెరికాకే చేస్తున్నాం. సో అమెరికాలో సంధి అంటే ఆర్థిక మాంద్య పరిస్థితులు ఏర్పడినప్పుడు ఐటీ సంస్థలకు ఆర్డర్స్ రావు. అట్లాంటప్పుడు ఐటీ కంపెనీలు ఆ షేర్లు పడిపోయే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఐటీ కంపెనీల షేర్లు అయితే చాలా వరకు పడిపోయాయి. మనం చూసుకోవచ్చు నిఫ్టీ ఐటీ అయితే చాలా వరకు అయితే క్రాష్ అయినట్టు మనకు కనిపిస్తుంది. అయితే ఇది దీర్ఘకాలికంగా ఉంటుందా, టెంపరీ అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. సో ఇది ఏంటంటే ఇది టెంపరీగా అని మనం అనుకోవచ్చు, ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, రెండు సంవత్సరాలు కావచ్చు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఇలానే మార్కెట్ పడిపోతుందని చెప్పేసి మనం అనుకోలేము. అయితే ఈ మార్కెట్ ఫాల్ మనం అవకాశంగా తీసుకొని పెట్టుబడి పెట్టచ్చా అని కూడా చాలామందికి ఇప్పుడు డౌట్ ఉండొచ్చు. అయితే మనం మార్కెట్ పరిస్థితిని బట్టి పెట్టుబడి పెట్టచ్చు. ఎందుకంటే ఈ సమయంలోనే మనకు మంచి స్టాక్స్ అంటే క్వాలిటీ ఉన్న స్టాక్స్ అయితే తక్కువ ధరలో మనకు దొరుకుతాయి. కానీ ఇది మన ఇది ఏంటంటే ఈ ఫాల్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది, ఎప్పుడు ఆగిపోతుంది అని చెప్పేసి మనకు ఖచ్చితమైన ఒక నమ్మకం ఉంటే మాత్రం మనం కొనుగోలు చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఈ పెయిన్ అనేది కొద్ది రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. అయితే మన ఇండియా కూడా మన అమెరికాతోనైతే చర్చలు కొనసాగిస్తుంది. సో చర్చలు సఫలమైనట్లయితే ఆ ఇండియాపై సుంకాలు తక్కువ విధించే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ జరిగే అవకాశం కూడా ఉంది ఇండియా అమెరికా మధ్య. ఒకవేళ ఇది జరిగినట్టయితే ఇది భారత కంపెనీలకు మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇది మార్కెట్ ఫాల్ అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. అయితే చాలామంది ఈ మార్కెట్ ఫాల్లో తాము ఇన్వెస్ట్ చేయడం, నష్టపోవడం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు మేము కొన్న వాటిని అమ్ముకోవాలా ఎట్లా అని చెప్పేసి కూడా చాలామంది వాళ్ళు ఆందోళనకరంగా ఉన్నారు. మీరు కొన్న స్టాక్స్ మంచి అయితే, క్వాలిటీ అయితే మీరు ఉంచుకోవడం మంచిది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు రెండు వేల ఎనిమిది ఆర్థిక మాంద్యం అప్పుడు కూడా స్టాక్ మార్కెట్ పడిపోయింది. ఆ తర్వాత కరోనా అప్పుడు కూడా స్టాక్ మార్కెట్ పడిపోయింది. కానీ ఆ తర్వాత బౌన్స్ బ్యాక్ అయింది. సో దీనికి టైం పట్టే అవకాశం ఉంది. మీరు మంచి స్టాక్స్ను హోల్డ్ చేసినట్లయితే వాటిని దీర్ఘకాలికంగా ఉంచుకోవచ్చు. అది దీర్ఘకాలికంగా మంచి లాభాలు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఓవరాల్గా మనం ఏం మాట్లాడుకోవాలంటే ప్రస్తుతం మార్కెట్ ఫాల్ అనేది సుదీర్ఘంగా ఉండకపోవచ్చు, కొంచెం టెంపరీ అంటే స్వల్పకాలం మాత్రమే ఉండే అవకాశం ఉంది. సో మీరు ఆ మార్కెట్పై మంచి పట్టు ఉండి మంచి స్టాక్స్ను హోల్డ్ చేస్తున్నట్లయితే మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక మ్యూచువల్ ఫండ్స్ విషయానికి వస్తే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టేవారు, ముఖ్యంగా సిప్ రూపంలో పెట్టుబడి పెట్టేవారు అయితే వాళ్ళ సిప్ను కొనసాగించవచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది ఎప్పుడు కూడా ఒకే రకంగా స్టేబుల్గా ఉండదు, డౌన్ అవుతుంది, అప్ అవుతుంది, డౌన్ అవుతుంది, అప్ అవుతుంది. సో మీరు సిప్ను కొనసాగిస్తే ఓవర్ ఏ లాంగ్ పీరియడ్లో మీకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది, మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. సుదీర్ఘంగా మీరు సిప్ పెట్టుబడి పెట్టినట్టయితే మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈరోజు మార్కెట్ పడిపోయిందని చెప్పేసి కూడా మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సుదీర్ఘంగా అంటే లాంగ్ టర్మ్ మీరు హోల్డ్ చేయాలనుకుంటే మంచి కంపెనీలు హోల్డ్ చేస్తే అవి మంచి లాభాలు ఇచ్చే అవకాశం అయితే ఉంది.